ఇదివరకు సంవత్సరానికి హీరోలు నాలుగైదు సినిమాలు చేయడం గొప్పగా ఫీల్ అయ్యేవారు. ఇప్పుడు సంవత్సరానికి ఒక సినిమా చేయడమే గొప్పగా మారిపోయింది. ప్రభాస్, మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోలు మాత్రం రెండు మూడు సంవత్సరాలకి ఒక సినిమా చేస్తున్నారు, అది కూడా అతి కష్టం మీద. ఇది ఇలా ఉంటే మలయాళ స్టార్ హీరో mammootty మాత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఏకంగా ముప్పై తొమ్మిది సినిమాలు నటించాడు. ఒక సంవత్సరంలో అత్యధిక సినిమాలు చేసిన హీరోగా mammootty నిలిచిపోయాడు. ఈ ముప్పై తొమ్మిది సినిమాల్లో చాలా వరకు హీరోగా నటించిన సినిమాలు ఉన్నాయి. కొన్నిట్లో మాత్రం గెస్ట్ రోల్స్, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కనిపించాడు mammootty. mammootty ఈ రికార్డు నెలకొల్పి ముప్పై తొమ్మిది సంవత్సరాలైనా ఇప్పటి వరకు ఏ హీరో అతని రికార్డుని బ్రేక్ చేయలేకపోయాడు. అలాగే mammootty పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో హీరోగా ఏకంగా ఇరవై నాలుగు సినిమాలు నటించాడు. ఒక సంవత్సరంలో అత్యధిక సినిమాలు చేసిన హీరో కూడా అతడే కావడం గమనార్హం. వీటిలో ఇరవైకి పైగా సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. అలాగే పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో mammootty ముప్పై ఐదు సినిమాలు నటించాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ముప్పై నాలుగు సినిమాలు నటించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో ముప్పై తొమ్మిది సినిమాలు నటించాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో mammootty ముప్పై ఐదు సినిమాలు నటించాడు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఏకంగా నూట నలభై మూడు సినిమాలు నటించాడు mammootty. ఈ నాలుగు సంవత్సరాల్లో ఒక హీరో చేసిన అత్యధిక సినిమాలు కూడా ఇవే కావడం గమనార్హం. రోజు పదిహేను నుంచి పదహారు గంటల వరకు షూటింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని mammootty గతంలో ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఇలా ఈ సుదీర్ఘ కెరీర్లో mammootty హీరోగా నాలుగు వందల మూడు సినిమాలు నటించాడు. కన్నూర్ స్క్వాడ్ మూవీ mammootty హీరోగా నటించిన నాలుగు వందల సినిమా. సౌత్ ఇండస్ట్రీలో హీరోగా అత్యధిక సినిమాలు నటించిన రికార్డు కూడా mammootty పేరు మీద ఉంది. కన్నూర్ స్క్వాడ్ మూవీ బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల పైగా వసూలు రాబట్టింది. కన్నూర్ స్క్వాడ్ మూవీలో నిజాయితీపరుడైన పోలీస్ ఆఫీసర్గా mammootty అద్భుతంగా నటించాడు. అలాగే mammootty ఇప్పటి వరకు మూడు నేషనల్ అవార్డులు కూడా అందుకున్నాడు. అలాగే గత కొన్నాళ్ళుగా పాత్రల పరంగా వైవిధ్యతకు ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు mammootty. latest మూవీ బ్రహ్మయుగం సినిమాలో నెగిటివ్ షేడ్స్తో కూడిన మాంత్రికుడి పాత్రలో mammootty తన అసమాన నటనతో అదరగొట్టాడని చెప్పాలి. ఈ బ్రహ్మయుగం సినిమా పది రోజుల్లోనే యాభై కోట్ల కలెక్షన్ రాబట్టింది. అతి తక్కువ టైంలో ఈ ఘనత సాధించిన మలయాళ మూవీగా బ్రహ్మయుగం సినిమా నిలిచిపోయింది. గత మూడేళ్లుగా mammootty నటించిన అన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద యాభై కోట్ల పైన వసూలు సాధించాయి. ఈ రికార్డును సౌత్ ఇండస్ట్రీలో నెలకొల్పిన ఏకైక హీరో కూడా మమ్ముటే కావడం మరో విశేషం. అలాగే బ్రహ్మయుగం సినిమాతో పాటు రోషాక్, పురు, అబ్రహం లోజర్ సినిమాలో mammootty విలన్గా నటించాడు. కాదల్ the core సినిమాలో ఓం సెక్సువల్ క్యారెక్టర్ చేశాడు. ఈ మలయాళం సినిమాలన్నీ కమర్షియల్గా సక్సెస్గా నిలిచాయి. తెలుగులో ఇటీవల రిలీజ్ అయిన యాత్ర టూ సినిమాలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర పాత్రలో mammootty నటించాడు. మలయాళం మాత్రమే కాకుండా తమిళం, తెలుగు భాషలో mammootty సినిమాలకు బాగా క్రేజ్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.